హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, లక్కీ ఆకలి అని వచ్చి అడుగుతా ఉంది. కానీ ఇది నిన్నంతా మటను కబాబు అంతా తినింది ఫ్రెండ్స్. దాన్ని ఇంకా మొన్న ఏమైందంటే నేను చెప్పను, అది మీరు ఒక వీడియోలో చూసింటారు. ఈరోజు అందుకే నిన్న నాన్ వెజ్ తినింది కదా, ఇప్పుడు మన లక్కీకి పెరుగన్నం వేద్దాము. ఏం లక్కీ?
వాడేసినారా?
లక్కీ పెరుగన్నం వేద్దునా? రాయడా. చూడండి ఫ్రెండ్స్, రైస్ ఎత్తుకుంటా ఉన్నాను. అను పెరిగి అను
ఇక్కడ పెట్టినాను.
కొంచెంగానే చాలు కదా.
కొంచెం చాలు. పెరుగు కొంచెం జాస్తి వేసి అన్నం కొంచెం తక్కువ వేసి.
ఇదా ఇదా ఏయను నీ చేతులతో ఏయను. లక్కీ బాగా తింటుంది కదా లక్కీ. చూడు లక్కీ, ఉండు ఇది వీటికి కానీ కొంచెము ఏమన్నా హెల్త్ బాగాలేనప్పుడు అట్లాంటి టైంలో అంతా పెరుగన్నమే పెట్టాలి ఫ్రెండ్స్ వీటికి.
చాలా
చూడండి మన లక్కీ కలుపుతూ ఉన్నాము.
ఫీవర్ వస్తే కూడా పెట్టాల్సినది పెరుగన్నమే.
జ్వరం వస్తే డాక్టర్ చెప్పేది కూడా పెరుగన్నమే పెట్టాలని చెప్తారు. లక్కీ ఏడ తింటావో?
అది
బయట బయట వాన వస్తూ ఉంది లక్కీ,
అది తినేదే ఉండేది. పెట్టు.
వాన వస్తూ ఉంది.
పాప పైనకి వచ్చేసి గేట్లో వాన పడకుండా ఉండి పనుకోని పోయి ముక్కు మీద అనుకోని అమ్మ చూసిండ్లే.
అయ్యో
నేను అది ఇంకా వస్తే వాకి కానుకొని పడుకోని.
అవును లక్కీ, అందుకే లోపల ఉండు అంటే మమ్మీ దగ్గర పోతుంది.
అవును లక్కీ రా, వానలో తడిసిపోతావా? రా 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 లక్కీ. అను బయట వేరే వాన వస్తుంది ఎట్లా?
బయట తడిసిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియోకి లైట్లు ఆన్ చేస్తే ఫుల్ క్లారిటీ వస్తుంది ఇక్కడ. లక్కీ రా, దా దా. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, లక్కీ సడన్గా తినేలేదు, దానికి కొంచెం టేస్ట్ చూపిస్తాను, తర్వాత స్టార్ట్ చేస్తుంది. రైడా లక్కీ దా, ఇందారా, ఆడొద్దు, వాన వస్తూ ఉంది, వాన వస్తూ ఉంది, రా రా లక్కీ, లక్కీ దా, బయట వద్దు లక్కీ, వాన వస్తూ ఉంది.
వాన వస్తుంది, వాన వస్తుంది దా. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటి లోపల పెడితే ఎంత ఇది, అక్కడ లోపల పెట్టినాను అంతే. కనీసం ఎక్కడన్నా తింటుంది. బయట గేట్ లోపల ఉన్నాము, ఇక్కడ కూడా తినటం లేదు లక్కీ. ఇప్పుడు చూద్దాం బయట ఎత్తుకొని. దా వాన పడతా ఉంది ఫ్రెండ్స్, మన లక్కీ అర్థం చేసుకునే లేదు. చూడండి, దానికి బయట పెడితేనే ఇష్టము. చూడండి ఫ్రెండ్స్, వానలో తడుచుకొని కూడా ఎగురుతా ఉంది. ఇంకా తిను రా, తిను లక్కీ. దా ఇందా. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు తినిపిస్తాను చూడండి. రాయిడా వాంచేస్తాను. తిను. తింటా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు కెమెరాకి అడ్డంగా వచ్చేసి ఇంక మీరు చూసేస్తారు అని చెప్పేసి తింటా ఉంది. ఇందా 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 బిన్ బిన్ తిను. వాన వస్తూ ఉంది లక్కీ, వానలో కూడానా బయటే కావాలనేది అను. చూడండి ఫ్రెండ్స్, దీనికైతే నిన్నంతా నాన్ వెజ్ తినింది కదా, ఈరోజు పొద్దున్నేను నాన్ వెజ్ తినింది. తిను లక్కీ, తిను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తింటా ఉంది. దానికి టేస్ట్ చూపించి అంతా చేస్తే ఇప్పుడు తింటా ఉంది మన లక్కీ. కాదు లక్కీ, వాన పడతా ఉంది కదా. వానలో కూడా దీనికి బయట ఎత్తుకొచ్చి పెట్టాలి ఫ్రెండ్స్. నేనైతే తడుస్తూ ఉన్నాను, ఇది తడుస్తూనే ఉంది. దీనికైతే అయినా బయటే కావాలా. అలాగే మన వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. అలాగే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన లక్కీ వీడియోస్ కంటిన్యూగా మాలతీస్ మినీ వరల్డ్లో కంటిన్యూగా పెడతాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ కాకండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్.